Tollywood star music director Thaman గురించి అందరికి తెలిసిందే. వరుస సినిమాలతో బిజీగా గడుపుతున్న ఆయన అప్పుడప్పుడు తన ప్రాజెక్టులకు సంబంధించి లీక్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మరికొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న నందమూరి బాలకృష్ణ లీడ్ రోల్లో నటిస్తున్న akhanda 2 తాండవం మూవీకి మ్యూజిక్ అందించిన ఆయన ప్రమోషన్స్ లో కీలక అప్డేట్స్ ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్. ఇటీవలే ఓ ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన akhanda 5 పార్ట్లుగా వచ్చే అవకాశం ఉందని తెలిపారు. దీంతో akhanda యూనివర్స్ కొనసాగుతోందని అనేక మంది సినీ ప్రియులు ఫిక్స్ అయ్యారు. నందమూరి అభిమానులైతే అందుకు సంబంధించిన అప్డేట్స్ కోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తున్నారు. akhanda సీక్వెల్ డిసెంబర్ 5న రిలీజ్ కానుండగా ఏవైనా అప్డేట్ వస్తుందోనని వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు. అదే సమయంలో తమన్ సోషల్ మీడియాలో తాజాగా ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. డైరెక్టర్ బోయపాటి సీనుతో దిగిన పిక్ ను పోస్ట్ చేయగా ఇద్దరూ రిలాక్స్ మోడ్ లో కనిపించారు. ఆ తర్వాత akhanda 2 సినిమా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయని చెప్పిన తమన్ ఈ శివ తాండవాన్ని థియేటర్లలో చూడ్డానికి అందరూ సిద్ధంగా ఉండండి అంటూ రాసుకొచ్చారు. అయితే తమన్ పోస్ట్ చేసిన పిక్ లో బ్యాక్గ్రౌండ్ లో డిజిటల్ స్క్రీన్ ఉండగా దానిపైన పెద్ద అక్షరాలతో జై అఖండ అని రాసి ఉంది. దీంతో ఆ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. తమన్ చెప్పినట్లు సినిమా 5 పార్ట్లలో వచ్చేటట్టు కనిపిస్తుందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు akhanda 2కు కూడా సీక్వెల్ ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. దాని టైటిలే జై అఖండ అంటూ అంచనా వేస్తున్నారు. akhanda 2 క్లైమాక్స్ లో మూడో భాగం జై అఖండ గురించి అధికారికంగా హింట్ ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అందుకే ఇప్పుడు ఫ్లోలో తమన్ హింట్ ఇచ్చేశారని అంటున్నారు. సినిమా ఫైనల్ కాపీతో లాస్ట్ విజువల్ అదే అయ్యి ఉండొచ్చని, దాన్ని చూపించకుండా తమన్ తన ఫోటోతో లీక్ చేసినట్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇందులో నిజమెంతో తెలియకపోయినా సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. ముఖ్యంగా akhanda యూనివర్స్ కొనసాగుతోందని తెలుస్తుండటంతో నందమూరి అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మిగతా భాగాలపైన మంచి ఆసక్తితో ఉన్నారని అంటున్నారు. ఏదేమైనా అసలు akhanda 3 ఉందో లేదో, ఒకవేళ ఉంటే టైటిల్ ఏంటో అధికారిక ప్రకటన వచ్చే వరకు వెయిట్ చేయాలి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ విశ్వరూపాన్ని akhanda 2 తాండవం సినిమాలో చూస్తారని దర్శకుడు బోయపాటి సీను చెప్తున్నారు. అయితే మొదటి షో ఎన్ని గంటలకు పడుతుంది? ట్విట్టర్ రివ్యూలు ఏ టయానికి వస్తాయి? ముందుగా ఏపీ లేదా తెలంగాణ లేదా అమెరికా ఎక్కడ షోలు పడనున్నాయి? ఇటువంటి వివరాల్లోకి వెళితే సాధారణంగా ఏ సినిమా అయినా సరే ప్రీమియర్ షోలు ముందుగా అమెరికాలో పడతాయి. అయితే ఇటీవల కొన్ని చిన్న చిన్న సినిమాలకు ఇండియాలో ముందుగా ప్రీమియర్స్ వేస్తున్నారు. పెద్ద సినిమాలకు అమెరికాతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రీమియర్ షోలు వేస్తున్నారు. కానీ akhanda 2 ప్రీమియర్లు ముందుగా తెలుగు రాష్ట్రాల్లో పడుతున్నాయి. బాలకృష్ణకు భక్తి ఎక్కువ. ఆయన ముహూర్తాలు వంటివి పట్టించుకుంటారు. తన ప్రతి సినిమా విడుదలకు ముహూర్తం పెడుతూ ఉంటారు. akhanda 2 ప్రీమియర్ షోను 9 గంటలకు వేయాలని ముహూర్తం పెట్టినట్టు సమాచారం. ఏపీలో రాత్రి 8 గంటల నుంచి ప్రీమియర్ షోలకు అనుమతి లభించింది. అయితే మొదటి ఆట మాత్రం 9 గంటలకు పడుతుంది. తెలంగాణలో సైతం అదే సమయానికి షో పడచ్చు. ఇకపోతే akhanda 2 రన్ టైం 2 గంటల 45 నిమిషాలు. ఇంటర్వెల్ ఒక 15 నిమిషాలు వేసుకున్న సినిమా పూర్తి కావడానికి 3 గంటల సమయం పడుతుంది. సో డిసెంబర్ 4వ తేదీ రాత్రి 9 గంటలకు ప్రీమియర్ షో పడితే అది పూర్తి కావడానికి మిడ్ నైట్ 12 అవుతుంది. అప్పటికి ఫుల్ టాక్ వచ్చేస్తుంది. అంతకంటే ముందు ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి ఆఫ్ రిపోర్ట్స్ వచ్చేస్తాయి. డిసెంబర్ 5వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున సినిమా విడుదలవుతోంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా పూర్తి స్థాయిలో షోలు పడతాయి. ఈ సమయానికే రివ్యూలు సైతం వచ్చేస్తాయి. కరోనా తర్వాత బాలకృష్ణ నటించిన ప్రతి సినిమా సూపర్ హిట్ అయింది. అఖండ చూడడం కోసమైతే ట్రాక్టర్లపైన జనాలు థియేటర్లకు వచ్చారు. ఆ సినిమా సీక్వెల్ akhanda 2 తాండవం కోసం కూడా అదే స్పందన వస్తుందని, ఇంకా చెప్పాలంటే అంతకు మించి ఉంటుందని చిత్ర బృందం అంతా కూడా నమ్ముతోంది. మరీ ముఖ్యంగా సనాతన ధర్మం నేపథ్యంలో సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయని, భాషలకు అతీతంగా దేశవ్యాప్తంగా ప్రేక్షకులు అందరూ కూడా సినిమాకు బ్రహ్మరథం పడతారని యూనిట్ అంటోంది. బాలకృష్ణ హీరోగా బోయపాటి సీను దర్శకత్వం వహించిన అఖండ 2కు తమన్ అందించిన నేపథ్య సంగీతం బలంగా నిలిచిందని, సినిమా హైలైట్లలో మ్యూజిక్ కూడా ఒకటని అంటున్నారు.